సో వ్యూహకర్త రాజకీయ నాయకుడు అయితే ఎట్లా ఉంటుందని చెప్పేసి Prashant Kishor అయితే మరి రాజకీయ నాయకులు కావాలని చెప్పేసి మాత్రం ఆశిస్తాం. ఎందుకంటే పార్టీ కూడా పెట్టడం జరిగింది. విజయాన్ని విజయానికి సూత్రధారి, విమర్శలకు పూల మూల పురుషుడు, ప్రజల నాడిని పట్టుకొని పథకాలు రచించే వ్యూహకర్త, వ్యూహకర్త నుండి నాయకుడిగా మారిన Prashant Kishor పాత పాపాలు కొత్త ప్రయాణాన్ని వెంటాడుతాయా? నాయకుడిగా మారి సేవ చేస్తానంటే ఎలా నమ్మాలి? సో మొత్తానికైతే Prashant Kishor మనకు తెలిసిందే, దేశ రాజకీయాల్లో ఒక మార్పు అంటే మార్పు అని చెప్ప కాదు కాదు ఒక రాజకీయ పార్టీలకు ఒక సుముఖంగా వ్యవహరిస్తూ, ఒక వ్యూహకర్తగా వ్యవహరిస్తూ వాళ్ళని అధికారంలోకి తీసుకొచ్చి తాను ఉపయోగపడిన విధంగా తనను తాను మార్చుకొని ఇప్పుడు రాజకీయ అవతారం ఎత్తి రాజకీయ నాయకుడిగా మారాలని ఒక పార్టీ కూడా పెట్టడం జరిగింది. సో మరి పాత పాపాలు ఏవైతే ఉంటాయో అవి ఈ ప్రయాణాన్ని కొత్త కొత్త ప్రయాణాని కోసం అడ్డుపడతాయా లేదా అనేది ఇక్కడ తెలుస్తూ ఉన్నది. అంటే తనకేమైనా అడ్డుగా వస్తాయా తను చేసిన వర్క్ ఏమని చెప్పేసి తెలుస్తూ ఉంటుంది. ఒక నాయకుడిగా మారి సేవ చేస్తానంటే ఎలా నమ్మాలని చెప్పేసి కూడా అడుగుతూ ఉన్నారు అనమాట. వ్యూహకర్త రాజకీయ నాయకుడు అయితే ఇక భారత రాజకీయాల్లో వ్యూహకర్త అనే పదానికి పర్యాయపదంగా మారిన పేరు Prashant Kishor. ఒకప్పుడు తెర వెనుక ఉండి పార్టీల తలరాతలను మార్చిన ఆయన ఇప్పుడు స్వయంగా రాజకీయ అరంగేట్రం చేసి ప్రజల వద్దకు వస్తున్నారు. రెండు వేల పద్నాలుగులో నరేంద్ర మోదీ నేతృత్వంలోని బీజేపీకి అఖండ విజయాన్ని అందించడంలో కీలక పాత్ర పోషించిన దగ్గర నుండి నితీష్ కుమార్, జగన్మోహన్ రెడ్డి, మమతా బెనర్జీ, స్టాలిన్ వంటి ఎందరో నేతలను అధికార పీఠంపై కూర్చోబెట్టిన ఘనత ఆయనది. కానీ ఏ వ్యూహాలు అయితే ఆయనను కింగ్ మేకర్గా నిలబెట్టాయో అవే వ్యూహాలు ఇప్పుడు ఆయన రాజకీయ విశ్వసనీయతను ప్రశ్నిస్తున్నాయని చెప్పచ్చు. సో బీజేపీని ఒక రెండు వేల పద్నాలుగులో కావచ్చు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కావచ్చు, నితీష్ కుమార్ని కావచ్చు, ఇట్లా మమతా బెనర్జీని కావచ్చు, స్టాలిన్ కావచ్చు తమిళనాడులో. సో వీళ్ళందరికీ అన్ని పార్టీల ప్రధానమైన దేశంలో ఉన్న ప్రధాన పార్టీలకి వ్యూహకర్తగా ఉండి వాళ్ళని అధికారంలోకి తీసుకొచ్చే పాత్ర కూడా కీలకంగా వ్యవహరించడం కూడా చెప్పుకోవచ్చు. కానీ అదే వ్యూహము ఇప్పుడు తన రాజకీయ పార్టీకి కూడా తీసుకొని ముందుకు వెళ్తాడా లేదంటే వెనుకబడిపోతారా అని చెప్పేసి మాత్రము ఒక సందిగ్ధం అయితే నెలకొన్నట్టుగా కనిపిస్తూ ఉన్నది. అంటే విజయానికి సూత్రధారి, విమర్శలకు మూల పురుషుడు Prashant Kishor విజయ రహస్యం ఏమిటని విశ్లేషిస్తే అది ప్రజల నాడిని పట్టుకొని వారికి కావాల్సిన హామీలను, వారిని ఆకర్షించే పథకాలను రూపొందించడమే. అయితే ఈ వ్యూహాలు ప్రజా సంక్షేమానికి, రాష్ట్ర అభివృద్ధికి ఎంతవరకు దోహదపడ్డాయనేది మిలియన్ డాలర్ల ప్రశ్న. ఆయన సలహాలు ఇచ్చిన పార్టీలు అనుసరించాల్సిన విధానంపై తీవ్రమైన విమర్శలు ఉన్నాయట. సో తను ఇచ్చిన సలహాలు ప్రజా సంక్షేమానికి, రాష్ట్ర అభివృద్ధికి ఇచ్చిన సలహాలు ఏవైతే ఉంటాయో దాని మీద మాత్రము, విధి విధానాలపై మాత్రము, పార్టీ అనుసరించాల్సిన విధానాలపై మాత్రము తనకి విమర్శలు మాత్రము వచ్చాయట. ఇక ఆకర్షణీయ హామీలు, ఆర్థిక వాస్తవాలంట. పీకే వ్యూహాలలో ప్రధానమైనది ప్రజలను తక్షణమే ఆకట్టుకునే ఉచిత పథకాలు, హామీలు. ఒక వర్గాన్ని లక్ష్యంగా చేసుకొని వారికి ఆర్థిక ప్రయోజనాలు కల్పిస్తామని చెప్పడం చెప్పడం ద్వారా ఓటు బ్యాంకును సమీకరించడంలో ఆయన దిట్ట. అయితే ఈ పథకాలు రాష్ట్ర ఆర్థిక వ్యవస్థపై మోయలేని భారాన్ని మోపుతున్నాయని, దీర్ఘకాలిక అభివృద్ధికి బదులుగా తాత్కాలిక ప్రయోజనాలకు పెద్దపీట వేస్తున్నాయని ఆర్థిక నిపుణులు ఎప్పటి నుంచో హెచ్చరిస్తున్నారు. ప్రజలను సాధికారత వైపు నడిపించడం కన్నా ప్రభుత్వాలపై ఆధారపడేలా చేసే ఉచిత సంస్కృతిని ప్రోత్సహించారన్నది ఆయనపై ఉన్న ప్రధాన ఆరోపణ అన్నట.
సో దీని మీద ఇతని పైన ఉన్న ప్రధానమైన ఆరోపణ ఏంటంటే, ఒక పార్టీని అధికారంలోకి తీసుకురావాలంటే ఎటువంటి పథకాలు ఇస్తే ప్రజలు ఓట్లు వేసే అవకాశం ఉన్నది, ఏ వర్గానికి మేలు చేస్తే ఏ ఏ వర్గానికి ఎట్లాంటి పథకాలు పెట్టచ్చు, మనము ఎట్లా వాళ్ళకి సంబంధించిన లబ్ధి చేకూర్చు అని చెప్పేసి మాత్రము దాంట్లో దిట్ట అని చెప్పుకోవచ్చు. ఎవరు? Prashant Kishor. సో ఆ ఏదైతే ఉచితాలు ఉన్నాయో ఆ ఉచితాలు మాత్రము ఇప్పుడు ఆ ఉచితాల మీదనే కాకుండా డెవలప్మెంట్కి సంబంధించి కూడా పెట్టకుండా ఇది మొత్తము రాజకీయ పార్టీని అధికారంలో తీసుకొచ్చిన ప్రధానమైన పాత్ర పోషించడం మాత్రమే ఒక ముద్ర పడ్డది. కానీ ఒక రాజకీయ నాయకులుగా మాత్రం ముద్ర పడలే అని చెప్పేసి ఇక్కడ మనకు తెలుస్తూ ఉన్నది.
సో వాస్తవ ఇక్కడ చూసుకున్న సెంటిమెంట్ రాజకీయం వాస్తవ సమస్యల నుండి ప్రజల దృష్టి నుంచి మళ్లించడానికి భావోద్వేగాలను రెచ్చగొట్టే సెంటిమెంట్ రాజకీయాలకు పీకే బృందం పదును పెట్టిందన్న విమర్శలున్నాయి. ప్రాంతీయ, ఆరోగ్య, సామాజిక అంశాలను ఆధారంగా చేసుకొని లేని సమస్యను ఉన్నట్టుగా, ఉన్న సమస్యను మరింత పెద్దదిగా చూపించి రాజకీయ లబ్ధి పొందారని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అవసరమైతే నాయకులు శారీరకంగా గాయపడినట్టు లేదా కట్టుకట్టుకొని ప్రజల సానుభూతిని చూరగొనే నాటకీయ వ్యూహాలను కూడా అమలు చేశారని ప్రత్యర్థులు ఆరోపించిన సందర్భాలున్నాయి. ఇవి క్షేత్రస్థాయిలో ప్రజలను మోసగించడమేనని పలువురు అభిప్రాయపడుతున్నారు. సో దీని గురించి ముఖ్యంగా చెప్పాలంటే మాత్రం ఆయన ఆంధ్రప్రదేశ్లో జగన్ రెడ్డి కూడా వర్క్ చేశారన్నమాట. ఇక్కడ చూసుకున్నట్టయితే శా నాయకులు శారీరకంగా గాయపడినట్టు లేదా కట్టుకట్టుకొని ప్రజల సానుభూతిని చూరగొనే నాట నాటకీయ వ్యూహాలను కూడా అమలు చేశారు అని చెప్పి అంటా ఉన్నారు కదా. సో మనం రీసెంట్గా చూసుకుంటే అది చంద్రబాబుకు జరిగింది, అట్లాగే జగన్ కూడా జరిగింది. అయితే జగన్ జరిగినట్టు మాత్రం మనకు ఏంటంటే ఎలక్షన్స్ ముందు జగన్కి జరిగినప్పుడు దాన్ని చాలా పెద్ద ఎత్తున చూపించి తలకు దెబ్బ తగిలింది, ఎవరో కొట్టారు అని చెప్పి తలకు కట్టు కట్టుకోవడం కావచ్చు, ఇవన్నీ కూడా చూసినాం అన్నమాట. అయితే దాని గురించి ప్రజలు ఏం భావిస్తున్నారంటే అది కావాలనే సెంటిమెంట్ సెంటిమెంటల్గా అది వర్కౌట్ చేశారని చెప్పి
ఇప్పుడు దెబ్బ తగులుతుందంటే ప్రజలందరూ అరే ఒక సానుభూతి చూపిస్తారు.
సానుభూతి.
సో అట్లా మొన్న ఏది మమతా బెనర్జీ కూడా కావచ్చు, కుర్చీలో కూర్చోబెట్టడము, అట్లాంటిది జగన్మోహన్ రెడ్డికి కత్తిగాడు చేయడము, ఇట్లాంటి అన్నీ కొన్ని సెంటిమెంట్ రగిలించే విధంగా కూడా వ్యూహాల వ్యూహంలో భాగం అన్నమాట.
అవును, తగలడం.
సో ఆ వ్యూహంలో ప్రధానమైన నాయకుడు పోషిస్తే ఏమవుతుందంటే ప్రజలను ఆకర్షించే నాయకుడుకు మెయిన్ అట్లాంటి పాత్ర పోషించినప్పుడు అందరి దృష్టి ఆ నాయకుడి వైపు మళ్ళినప్పుడు ఒక సానుభూతి క్రియేట్ అవుతుంది అని చెప్పేసి ఆ వ్యూహంలో భాగంగా అది క్రియేట్ చేస్తారన్నమాట.
అయితే అంటా చెప్తాం. అట్లనే లేని లేని సమస్యని ఉన్నట్టుగా చూపించి ఏంటంటే ఆడ లేకపోయినా కూడా ఏదో సమస్య ఉంది వీళ్ళకని చెప్పి చెప్పడం.
క్రియేట్ చేసి
అట్లాగే ఇంకొకటి ఏంటంటే ఉన్న సమస్యను ఆల్రెడీ అదొక చిన్న సమస్య అవ్వచ్చు, ఏదైనా ప్రజల నీడ్ ఉంటుంది కదా, అది చిన్న సమస్య అయినా కూడా దాన్ని చాలా పెద్ద ఎత్తున చూపించి కేవలం రాజకీయ నాయకులు వీళ్ళందరూ కూడా లబ్ధి పొందారని కూడా వీళ్ళు భావిస్తున్నారు అన్నమాట.
తెలంగాణ ముఖ్యమంత్రి ప్రస్తావన విశ్వసనీయత ప్రశ్నార్థకమాట. ఇటీవల ఒక జాతీయ మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో తెలంగాణ ముఖ్యమంత్రి తన సేవలు కోరుతూ నాలుగు సార్లు సంప్రదించారని Prashant Kishor చెప్పడం చర్చనీయాంశంగా మారింది. ఒకప్పుడు పార్టీలకు వ్యూహాలు రచించిన ఆయనే ఇప్పుడు తన క్లయింట్ల వివరాలను బహిరంగంగా వెల్లడించడం వృత్తి నైతికతను ప్రశ్నించేలా ఉందట. డబ్బు తీసుకొని వ్యూహాలు రచించే వ్యక్తి రేపు తన రాజకీయ ప్రయోజనాల కోసం ఎవరి రహస్యాలపైన బయట పెట్టగలడు అనే అపనమ్మకాన్ని ఇది ప్రజల్లో కలిగిస్తుందట. సో మొత్తానికైతే ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇటీవల సంప్రదించినట్టు కూడా నాలుగు సార్లు సంప్రదించినట్టు కూడా మనకు తెలుస్తూ ఉన్నది. అయితే తిను రచించిన ఏవైతే డీటెయిల్స్ ఉంటాయి కదా తన దగ్గర వ్యూహానికి సంబంధించి, రాజకీయ రాజకీయ నాయకులకు సంబంధించి డీటెయిల్స్, వాళ్ళన్నింటినీ ఎక్కడ తిన పార్టీ కోసం వాడుకుంటారని చెప్పేసి మాత్రం ఒక ఆరోపణ అంటే ఆరోపణ చేస్తూ ఉన్నారు. అంటే ఎక్కడ అపనమ్మకాన్ని కూడగట్టుకుంటారని చెప్పేసి కూడా చెప్తా ఉన్నారు అనమాట.
సో ఇక వ్యూహకర్తగా వేరు, నాయకుడిగా వేరు. ఒక రాజకీయ వ్యూహకర్త లక్ష్యం తన క్లయింట్ను గెలిపించడం, దానికోసం సామ దాన భేద దండోపాయాలు ప్రయోగించవచ్చు. కానీ ఒక రాజకీయ నాయకుడి లక్ష్యం ప్రజలకు సేవ చేయడం, రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించడం. ఎక్కడ నైతిక జవాబుదారీతనం, దీర్ఘకాలిక దృష్టి ముఖ్యం. Prashant Kishor ఇప్పుడు బీహార్లో జన్ సురాజ్ యాత్రతో ప్రజలకు ఏదో మేలు చేస్తానని బయలుదేరారు. కానీ ప్రజల మనసులో ఒకటే ప్రశ్న మొదలవుతుంది. ఇన్నాళ్ళు ఏ పార్టీ అధికారంలోకి రావాలన్నా ప్రజలను ఎలా మభ్యపెట్టాలో, ఎలా మోసపూరిత హామీలు ఇవ్వాలో సలహాలు ఇచ్చిన వ్యక్తి ఇప్పుడు తానే నాయకుడిగా మారి నిజమైన సేవ చేస్తానంటే ఎలా నమ్మాలి అని సామాన్యులు ప్రశ్నిస్తున్నారు. సో ఇది ఒకవైపు చూసుకుంటే నిజం అనుకోవచ్చు. ఎందుకంటే ఇంతకుముందు చూసుకున్నట్టయితే లేనివి ఉన్నట్టుగా, అలాగే ఉన్నవి లేనట్టుగా చూపించే, మళ్ళీ ఏంటంటే ఒక పార్టీ గెలవాలంటే దానికి సెంటిమెంటల్గా కూడా ఈయన చేస్తాడు అని చెప్పి కూడా అన్నారు. సో మనం ఇక్కడ ప్రశ్నలు ప్రజలు ప్రశ్నించడానికి, వీళ్ళు నమ్మకపోవడానికి ఇది కరెక్ట్ రీజన్ అని చెప్పొచ్చు.
అంటే
ఎందుకంటే అతను ఆ పొలిటీషియన్ కదా, ఇంతకుముందు వ్యూహకర్తగా ఉండి ఇప్పుడు పొలిటీషియన్గా మారితే ఎలా నమ్మాలి? అంటే ఇంతకుముందే మీరు లేనివి ఉన్నట్టుగా చేసి మాకు అంటే ప్రజలకు, సామాన్యులకు ఎట్లాంటి లబ్ధి పొందలేదు. సో ఇప్పుడు మీరు అవే సెంటిమెంటల్ అవ్వచ్చు, లేకుంటే అట్లాంటివన్నీ చేయొచ్చు కదా అని చెప్పి ప్రజలు అనుకుంటా ఉన్నారనమాట.
అంటే తన వ్యూహకర్త ఏదైతే ఉంటుందో తను ఈ లేని క్రియేట్ చేసిందంటే ఒక ముద్ర పడిపోయింది ప్రజలలో.
పడి అవును
అంటే మీరు మీరు అధికారంలో అంటే నాయకుడు కానప్పుడు, అంటే లీడర్ కానప్పుడు జస్ట్ మీరు వ్యూహకర్త, అంటే సలహాలు సూచనలతోటి ఒక పార్టీకి సూచనలు చేస్తూ ఎట్లా అధికారంలోకి రావాలని చెప్పేసి వాళ్ళకు ఒక వ్యూహం ఇవ్వడం అన్నమాట. ఆ వ్యూహంలో భాగంగా చేసిన అయితే ఈ ఎత్తులు పై ఎత్తులు ఉంటాయి కదా, అటువంటి అన్ని ప్రజలకు గుర్తుంచుకుంటారు అనమాట. సో మీరు లేనప్పుడే ఉన్నాయి లేనట్టుగా చూపించారు కదా, ఇప్పుడు మీరు రాజకీయ నాయకుడు అయినప్పుడు మీరెందుకు చూపించారు అనే ఒక నమ్మకం అయితే వాళ్ళకి క్రియేట్ అయింది. అంటే నమ్మలేకపోతున్నాం అని చెప్పేసి మాత్రం తెలుస్తూ ఉన్నది మనకి.
తెలుసా ఉంది. ఇక్కడ ఆయన సలహాతో గద్దెకెక్కిన పార్టీల పాలనలో జరిగిన అవినీతి, ప్రజాధనం దుర్వినియోగం ప్రజలు కల్లారా చూశారు. సో నిజంగా ఈయన ఈయన వ్యూహం వల్ల ఈయన ఏదైతే జనాలకు వెళ్ళి జనాలకు ఏ సమస్యలు ఉన్నాయి, అట్లాగే వాళ్ళ ఇబ్బందులు ఏంటని తెలుసుకొని వీళ్ళకి ఇచ్చిన తర్వాత మళ్ళీ ఈ ఎవరైతే ఆ నాయకులు అధికారంలోకి వచ్చిన తర్వాత అవన్నీ కూడా వీళ్ళకి అవినీతి జరిగిన అవినీతిని అలాగే ప్రజా దుర్వినియోగంని కూడా ప్రజలు చూశారు. సో దానికోసం అని చెప్పి మేము ఇప్పుడు ఎలా నమ్మాలని చెప్పి అడుగుతా ఉన్నారన్నమాట. ఇక రాజకీయ చదరంగంలో ఎత్తుకు పై ఎత్తులు వేయడం వ్యూహకర్త నైపుణ్యం కావచ్చు, కానీ ఆ ఎత్తులు ప్రజల జీవితాలతో ఆడుకునేలా ఉండకూడదు. Prashant Kishor తన పాత వ్యూహాత్మక పంతాను వీడి నిజమైన ప్రజాస్వామ్య విలువలతో చిత్తశుద్ధితో ముందుకు వస్తేనే ప్రజలు ఆయన్ను ఆదరించే అవకాశం ఉంది. లేకపోతే ఆయన రాజకీయ ప్రయాణం ప్రజలను మోసం చేసే వ్యూహాలు రచించిన వ్యక్తి ఇప్పుడు వారినే ఓట్లు అడుగుతున్నాడు అనే చారిత్రక విమర్శగానే మిగిలిపోతుంది. ఆయన గతం ఆయన భవిష్యత్తుకు అతిపెద్ద అడ్డంకిగా మారడంలో సందేహం లేదు. సో ఇది ఏంటంటే ఆయన ఇంతకుముందు చేసిన అన్నీ కూడా మర్చిపోయి ఇప్పుడు ఒక మంచి రాజకీయ నాయకుడిగా ప్రజల్లోకి వస్తేనే ఏంటంటే ప్రజలు కూడా ఆయనని ఆహ్వానిస్తారు.
హ్మ్.
లేదంటే మాత్రం అతని పాస్ట్ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా కూడా ఇప్పుడు ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి.
అదే మొత్తం అదే ప్రజలను మోసం చేసే వ్యూహాలు రచించిన వ్యక్తి ఇప్పుడు వారినే ఓట్లు అడుగుతున్నారంటే మోసం చేయకుండా జస్ట్ మీరు నిజమైన ప్రజాస్వామ్య వ్యక్తిగా ముందుకొచ్చి జస్ట్ డెవలప్మెంట్ కోరుకునే వ్యక్తిగా ఉంటే మాత్రమే ప్రజలు ఆదరిస్తారని మాత్రము ఒక ప్రజల బీహార్ ఎవరైతే ప్రజలు ఉన్నారో వాళ్ళు కోరుకుంటా ఉన్నారన్నమాట. అంటే వాళ్ళు దగ్గర స్థానికంగా ఉన్న వ్యక్తి కాబట్టి, బీహార్ సంబంధించిన వ్యక్తి కాబట్టి వాళ్ళకు ఎంతో కొంత కొంత కాదు డైరెక్ట్ క్లారిటీ ఉండే అవకాశం ఉంటుంది. ఒక వ్యక్తి పార్టీ పెట్టినప్పుడు తను ఏమేం చేసిండు, ఏమేం పనులు చేసిండు, దేశవ్యాప్తంగా ఎక్కడెక్కడ పనులు చేసిండు అని చెప్పేసి మాత్రం అన్నీ చూస్తూ ఉంటారు.
అవును.
సో అట్లా వాళ్ళు కోరుకుంటూ ఉంటారు అనమాట. నిజంగా ఈయనకు ఇంత పెద్ద అన్ని పార్టీల అధికారం తీసుకొచ్చి ఈయన పార్టీని అధికారం తీసుకురావడానికి పెద్ద పనేం కాదు. అంటే కాకపోతే కొంచెం ప్రజలు ఆదరించడానికి టైం పడుతుంది. సో మంచిగా కొన్ని డెవలప్మెంట్ సంబంధించి స్కీమ్స్ కావచ్చు, అట్లాంటి వ్యూహాలు రచించి ఇప్పుడు ఎన్నికలు ఏవైతే ఉన్నాయో ఆ ఎన్నికలు వీళ్ళకు మేలు చేకూరుస్తాయని అనుకుంటే ప్రజలు మాత్రం ఖచ్చితంగా సీట్లు మాత్రం ఇచ్చే అవకాశం ఉంటుంది. మొత్తం అధికారంలోకి రాకపోవచ్చు మాత్రం కొన్ని సీట్లు అయితే ఇచ్చే అవకాశం ఉంటుంది గట్టిగా పోరాడితే మాత్రం. సో ఇప్పుడు కాకపోయినా నెక్స్ట్ టైం అయినా ఆ అధికారంలోకి వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే అంత పెద్ద వ్యూహకర్త రచించినప్పుడు తనకు తాను వ్యూహంగా రచించుకోవడం చిన్న విషయం కాదు, చాలా చిన్న విషయం కూడా.
సో ఇది ముందుగా ఈయన చిత్తశుద్ధితో ప్రజల ముందుకు వచ్చినట్టయితే ప్రజలు ఈయనని ఆహ్వానించాలి, ప్రజలు కూడా ఈయనకు ఓట్లు వేయాలి.
ఉమ్.
సో అప్పుడు మాత్రమే ఈయన గెలిచే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. ఎందుకంటే ఈయన మనం చాలామందిని పెద్ద పెద్ద పార్టీలను అలాగే పెద్ద పెద్ద క్యాండిడేట్లను కూడా ఈయన గెలిపించాడు. కానీ ఏంటంటే ఈయనే ఎంతవరకు ఈయన చేసుకోగలుగుతాడు, కాకపోతే ప్రజల నమ్మకం ఒకటి గెలుచుకోవాలి ముందుగా, అదొకటి మెయిన్ అన్నమాట దీంట్లో.
ఉమ్. అంతే, అదవును.